పిఠాపురంలో సుమారు 6.5 కోట్లతో నిర్మించిన నూతన కోర్టు భవనం సముదాయాన్ని హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ వర్చువల్ పద్ధతిలో ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన వర్చువల్ పద్ధతిలో న్యాయవాదులను ఉద్దేశించి మాట్లాడుతూ కోర్టు బార్ సంబంధాలతో సత్వర న్యాయం జరుగుతుందన్నారు. తూర్పుగోదావరి జిల్లాలో ఎందరో ప్రతిష్ఠులైన న్యాయవాదులు ఉన్నారని, ఇదే జిల్లా నుండి ఎందరో హైకోర్టు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులుగా పనిచేశారని అన్నారు. న్యాయవాదుల హర్షధ్వనాల మధ్య ప్రధాన న్యాయమూర్తి కోర్టు భవన శిలా ఫలకాన్ని ఆవిష్కరించి నూతన కోర్టులను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ వేడుకల్లో రాజమండ్రి జిల్లా జడ్జ్ గంధం సునీత, పిఠాపురం 12వ అదనపు జిల్లా court judge A Vasanthi, senior civil జడ్జిలు బాబు, బార్ అసోసియేషన్ అధ్యక్షులు మేరుగు రాజారావు నూతన భవన నిర్మాణానికి సహకరించిన సుప్రీం, హైకోర్టు న్యాయమూర్తులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి కేఎస్ఆర్ భాస్కర్, ఉపాధ్యక్షుడు ఎస్ఎం అలీ, వివిధ కోర్టుల జడ్జిలు, ఇతర కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఐటమ్ చేసి పెట్టే గురు నాకు.
ప్రభా, నువ్వు న్యాయాధిపతి అయిన దేవుడు అని వాక్యం రాయబడ్డది కనుక ఇక్కడ అనేక మంది న్యాయం ప్రేమించి పెట్టుకు చేరిన మనకు ఈ యొక్క జ్యుడిషియరీ అందరి కొరకు, వారి కుటుంబాల కొరకు, వారి బిడ్డలకు సదాకాలం తోడై నడిపించుగాక.
والقرآن الحكيم إنك لمن المرسلين. الفاتحة.
Dheeraj Singh Thakur, Chief Justice, High Court of Andhra Pradesh. The speciality of East Godavari district, especially Pithapuram and Kakinada, is the Sitanagaram Rachabanda Court or Praja Court, which has excelled in addition to the British courts. People still talk about Muvvada Narasimhamurthy as creator of the said court, and he used to write judgments on palm leaves.
This is a historic occasion in the annals of Pithapuram subordinate judiciary history and indeed one of the largest event in our Pithapuram.
Bar room facilities, etc. The
వాసులకి, ముఖ్యంగా పిఠాపురం వాసులందరికీ కూడా నమస్కారం. మొదటగా ఇక్కడ డిస్ట్రిక్ట్ మున్సిపల్ కోర్టు 1966లో స్థాపించడం జరిగింది. దాని తర్వాత సబ్ కోర్టుని 1987లో, అదనపు జిల్లా కోర్టుని 2014లో స్థాపించడం జరిగింది. అప్పటి నుండి ఆల్రెడీ ఉన్న ఎగ్జిస్టింగ్ కోర్ట్స్లో, ఓల్డ్ కోర్ట్స్లోనే ఈ రెండు కోర్ట్స్ని రన్ చేస్తున్నారు. ఈ రీసెంట్గా 2014 తర్వాత స్థాపించిన తర్వాత 2017లో ఆనరబుల్ హైకోర్టు వారు పర్మిషన్ ఇచ్చిన తర్వాత 6,50,00,000 ఫండ్స్ శాంక్షన్ చేసిన తర్వాత గవర్నమెంట్ వారు అదేవిధంగా జీవో శాంక్షన్ చేసి 2018లో ఈ రెండు కోర్టుని కన్స్ట్రక్షన్ బిగిన్ చేయడం జరిగింది. కన్స్ట్రక్షన్ బిగిన్ చేసిన తేదీ నుండి కూడా కోవిడ్ పీరియడ్ కారణంగా ఒక 2 ఇయర్స్ ఈ కన్స్ట్రక్షన్ కొంచెం స్లో అయింది. ఆ తర్వాత కొన్ని కారణాల మూలంగా ఈ కన్స్ట్రక్షన్ అనేది కొంచెం డిలే అయింది. డిలే అయినప్పటికీ కూడా చాలా బ్యూటిఫుల్ బిల్డింగ్ వచ్చింది. బ్యూటిఫుల్ బిల్డింగ్ రావడానికి మొత్తం కారణము ఇక్కడ కాంట్రాక్టర్స్, ఆర్ఎండ్పీ పీపుల్ కానీ లోకల్ జ్యుడిషియల్ ఆఫీసర్స్, బార్ వాళ్ళు కూడా ఈ బిల్డింగ్ ఇంత మంచిగా తెచ్చుకున్నారు. ఈ రెండు కోర్ట్స్లో కూడా దాదాపుగా ఇక్కడ పెండెన్సీ, పిఠాపురం పెండెన్సీ 4534 కేసులు ఉన్నాయి. 4 కోర్ట్స్ లో మొత్తం పెండెన్సీ. ఇక్కడికి వచ్చే వారందరూ కూడా this is temple of justice. ఈ టెంపుల్ ఆఫ్ జస్టిస్ లో వీళ్ళకి ఎలాంటి ఎవరికి అన్యాయం జరగకుండా చక్కటి న్యాయం అందేలాగా, న్యాయపరమైన తీర్పులు మాతో కూడా ఈ టెంపుల్ ఆఫ్ జస్టిస్ అందించేలాగా, మా న్యాయాధికారులకు కూడా మీరందరూ సపోర్ట్ ఉండేలాగా మేము ఎప్పుడూ కోరుకుంటాము. ఇక్కడికి ఈ కోర్టులు వచ్చి ఇన్ని ఫెసిలిటీస్ తో రావడం అనేది హానరబుల్ హైకోర్టు వారు, హానరబుల్ సుప్రీం కోర్టు వారు మనకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్లస్ అలాగే రిలీజ్ చేసిన ఫండ్స్ మూలంగా ఈ న్యూలీ ఎస్టాబ్లిష్డ్ కోర్ట్స్ కూడా కోర్ట్స్ వచ్చే కంటే ముందే solar system, air conditioners, furniture అంతా కూడా అరేంజ్ చేయడం జరిగింది. కోర్ట్స్ అన్ని బ్యూటిఫుల్ గా ఉన్నాయి. అందరూ చక్కగా ప్లెజెంట్ అట్మాస్ఫియర్ లో మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు వర్క్ చేసుకుని మంచి మంచి తీర్పులను వెలువరిస్తారని చెప్పి, ఈ కోర్ట్స్ ద్వారా కూడా మంచి లబ్ధి పొందుతారని చెప్పి పిఠాపురం వాసులందరికీ ఇంకొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.